అంటే సీఐ మీద కోర్టుకు వేసారా మీరు?
అంటే పార్టీ కూడా అయితే మేము ఆ రాజకీయం వచ్చే రోజుకి మాత్రం
మీరంటే పెద్ద రౌడీగా చూపిస్తారు, కొట్టింది లేదా అంటున్నారు.
చేసి సరే ఆయన ఏదో ఎంకరేజ్ చేసుకోవాలని వ్యక్తిగతంగా చేసుకున్నాడు.
మరి ఇంత మీరు స్వచ్ఛందంగా మీ డబ్బులు పెట్టుకొని గవర్నమెంట్ కోసం పనిచేస్తే మీ మీద ఇలాంటి రైడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది?
నేను 1.5 సంవత్సరాల నుంచి ఇంట్లో అలవాటు పడిపోయాను పిల్లలతో ఇంట్లో.
ఈ నెల 27న చంద్రబాబు నాయుడు బుచ్చిరెడ్డిపాళెం వస్తున్నారు. ఆ సందర్భంగా మీరు టీడీపీలో చేరతారని ఒక ప్రచారం.
ఎప్పుడైతే ఆయన పార్టీ మారాడో, ఎప్పుడైతే ప్రసన్న కుమార్ చేతిలో ఆయన పడ్డాడో.
కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఎలాంటివాడు? 24 ఏళ్లు ప్రసన్నతో కలిసి నడిచిన తర్వాత ఏమైంది? తనపై ఎలాంటి కేసులు పెట్టారనుకుని ప్రసన్నకుమార్ రెడ్డి విఫలమయ్యారు? తాను వైసీపీకి ఎలాంటి సేవ చేశాను? ఎందుకు తన బిల్లును కావాలనే ఆపారు? భవిష్యత్తు కార్యాచరణ ఏమిటి అన్న విషయాలపై మాజీ ఓవేరు బ్యాంక్ చైర్మన్ సూరా శ్రీనివాసులు రెడ్డితో ఫేస్ టు ఫేస్ ఆదివారం రాత్రి 7 గంటలకు మీ ఛానల్ 9లో.